ఏం బ- కాదు బాబా, డబ్బులు తీసుకురమ్మంటే ఇట్లా ఉత్త చేతులు వస్తే ఎట్లా నేను ఫీజులు కట్టేది? ఆ?
అత్త పాట పాడమన్నారు అత్త, వాళ్ళంతా పాట పాడినారు.
ఆ.
నువ్వు పాడినావంట, నీకన్నా ఎక్కువ వాళ్ళు పాట పాడినారు అత్త. నన్ను పాడమనరా?
ఆ. ఆ.
నేను పాడలేదు అత్త, నాకు రావు కదా.
ఏం పాడకూడదా?
నాకు రావు అత్త.
అమ్మ పాట పాడమంటే సినిమా పాటలు కాదమ్మా, డబ్బులు పాటలు.
అవునత్త,
ఆ.
నాకు అయినా రాదు కదా, ఎట్లా పాడాలనేది.
అయ్యో రామచంద్ర, నేను వాళ్ళకి ఆల్రెడీ చెప్పినాను, లేకుంటే నాకు ఫోన్ చేయొచ్చు కదా నువ్వు.
అత్త నువ్వు నీకు జ్వరం వస్తుంది కదా, అందుకే నేను ఫోన్ చేయలేదు అత్త.
ఆ, జ- ఆ, జ్వరం వస్తాను చేయదు, ఆడ ద- చీటి పాట అనేది తెలుదు, సినిమా పాట అని కూడా అవేమన్నా పాడేకే. అయ్యో రామచంద్ర, ఇప్పుడు ఎట్లా వాళ్ళకి ఫీజులు కట్టే చెప్పు, ఎట్లా చెప్పు కట్టాలా?
అత్త ఆడ రేపు నెలలో కడదాంలే అత్త మనము.
అంటే వాళ్ళ వాళ్ళు ఏమైనా టీచర్లు ఒప్పుకుంటారా? బుక్కులు ఏమొద్దా పిల్లలకి?
అత్త ఏదో ఒకటి చెప్పు అత్త వాళ్ళకు.
ఆ, నువ్వే చెప్పు పో, రేపు పోయి ఆ, స్కూల్ కాటికి పోయి నువ్వే చెప్పుకోమ్మా, నేను చెప్పలేను. పాట పాడుతుంది అంటాడు పాట.